హాయ్ అమ్మా, నమస్తే.
హాయ్.
అమ్మగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏం కలర్ఫుల్గా ఉన్నారు ఇవాళ?
కలర్ఫుల్గా ఏముంది నాన్న, ఇప్పుడే లేచిన పడుకుని. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ అయితే లైక్ చేసి వీడియో చూడుర్రి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతుర్రు. ఈ మంత్లోనే 45K కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అయితే అని కూడా అనుకుంటున్నా. ఈ మధ్య ఎందుకో 3-4 డేస్ 1 వీక్ నుంచి సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతలేరు. ఆ మంత్లో బాగా పెరిగినాయి కానీ ఈ మంత్లో పెరుగుతలేరు. ఎందుకంటే మరి వీడియోస్ నచ్చుతలేవో ఏమో అని అయితే నేను అనుకుంటున్నా.
ఏ నచ్చుతానే నచ్చుతానే కానీ నువ్వు చెప్పినాక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోబడింది.
ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేసి వీడియో చూడుర్రి. ఏం తెచ్చినా ఇప్పుడు అది తినే ట్యూషన్కి పోతాడట.
వరుణ
వాటర్ మిలియన్ మొన్న శివరాత్రి అప్పుడు తెచ్చినాయి, మంచిగా తిన్నారు 3-4 రోజులు. అప్పుడైతే 10 కేజీస్ ఏమో తీసుకొచ్చారు.
ఇవన్నీ
ఇవి 10 కేజీసా?
5 కేజీ.
7 కిలోలు 5 కిలోలు ఇరా అని చెప్పంటే 2 కిలోలు ఎక్కువ ఇచ్చిండు. 2 కిలోలు అంటే అవి సైజులు ఉండేవి కదా, చిన్న చిన్నది అయితే ఎట్లా అంటే ఆ తోడుకాలనే పోతుంది ఆ దగ్గర ఎట్లా అని చెప్పి పెద్దది తీసుకున్నాను అన్నట్టు.
అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటివి ఉండకపోతుండవయ్యా, అవి ఉంటుండే.
తెల్లవి ఉంటుండే,
అవి అసలు కనేపిస్తలేవు ఇప్పుడు.
మంచిగా ఉన్నాయి. తెల్లగా ఉందమ్మా,
బాగుంది డాడీ,
ఫ్రెష్ ఉన్నట్టుంది కదా, జర మంచిగా అనిపిస్తుంది.
ఫ్రెష్. శివరాత్రి తర్వాత కడిగేసిన అంతా కడిగేసి సాల్ట్ ఇద్దాం. మంచిగా ఉందారా? స్వీట్ ఉందా? మొన్నది 2-3 స్వీట్ లేవు.
జర కొంచెం సప్ సప్ ఉన్నాయి. నాకు అద్దు, నువ్వు తిను.
తిను
నాకు అద్దమ్మా, ఇప్పుడు నేను తర్వాత తింటా.
తినంటే నాకు అర్థం.
సబ్స్క్రైబర్లకి తింటారు.
ఎంత బాగుంది. నువ్వు టేస్ట్ చేసి మొన్న ఎండ పెట్టి ఎంతసేపు అమ్మిర్రు అవి అసలు బాగాలే.
గింత పెద్దనా?
ఒక్కొక్క ఆయనే బాగుంది, రెండైతే అసలు బాగాలే. దీన్ని కూడా జ్యూస్ చేయాలి. పాపం మేము ఇంటికాడ ఉండి అదో ఇదో మంచిగా తింటున్నాం కానీ మన బుజ్జికే చాలా కష్టం అవుతుంది పాపం. వస్తారు చాలా మంది ఇప్పుడు 5 o'clock దిల్ల కరేవిదే స్కూల్లో పిల్లలు కొంతమంది వస్తున్నారు చూడు. మొన్న నడుస్తుంది ఫస్ట్ నుంచి. నేను మార్నింగ్ లేచి వాకిలు ఊపుతున్నా వస్తుర్రు. 10th class పోరగాళ్ళు కూడా ఎక్కడి నుంచి దూరం నుండి వస్తున్నారు, బండి మీద వస్తుర్రు బ్యాగులు వేసుకొని. ఆడపిల్లలు మగ పిల్లగాళ్ళు ట్యూషన్ అయిపోయిన తర్వాత పోతురు 7:30కి అట్లా. వీళ్ళకి ఏంటంటే అలానే ఉంటుర్రు అన్నమాట. ఇక ఇబ్బంది అయింది.
దానినే
వరుణ్ తేజే ఇక నేను చేయలే టిఫిన్. నాకు కూడా అసలు ఎందుకో మరి పని కూడా ఏం చేయలే, వాటర్ కూడా రాలే, టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇక బిడ్డ టిఫిన్ చెక్ చేసుకుంటుందని ఈ పక్కన కాడికి పోయి తెమ్మంటే ఆమె లేదు. రోజు పెట్టేటామె తమిళనాడు పోయింది టిఫిన్ పెట్టేటామె. ఈ ఎడబోయి తెచ్చిరు బేట, లక్ష్మీనగర్లో పోయి తీసుకొచ్చారు శివగాడును వీడు పోయి.
బాగానే ఉన్నాయి. ఇక అయితే బాక్స్లో పెట్టి పులిహోర అయితే చేసిన లంచ్కి, టిఫిన్ ఏం లేకుండా ఇక పెట్టి ఒకటి హ్యాపీ హ్యాపీ పెట్టి అయితే పంపించేసిన. ఇక ఈ దొరకే స్నాక్స్ ఏం పెట్టలే, ఇక ఖాళీ అన్నమే తిన్నావా నాన్న? అటో ఇటో 20 డేస్ కష్టపడు అయ్యా, ఇక తర్వాత ఇక మీ ఇష్టం. 2 మంత్స్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వన్ దగ్గర సైకిల్ రిపేర్ చేయి,
ఆ మెకానిక్ వచ్చినప్పుడు ఆ సైకిల్ తీసుకుపోయి బేటా.
అంత ఊరికే ఆ సైకిల్ జంగ్ వచ్చింది, అది మంచిగా నడుస్తలే, మొత్తం ఖరాబ్ అయినట్టుందిగా.
ఖరాబ్ అయింది అది, దెబ్బ తగిలింది దాని కింద పడి.
దెబ్బ సైకిల్ తాకిందా వానికి తాకిందా? ఊరికేసుకోదాం అన్నారు, వేసుకోకపోతే అయిపోగా మరి. అప్పుడే తీసుకొచ్చిన అవన్నీ ఫోన్లు చేయాలి.
బట్టలు తీసుకొచ్చారు.
అదే ఏమన్నా తినాలనిపిస్తుంది ఇంట్లో ఉంటే.
చపాతీలు చేసి సాయంత్రం.
ఏం లేవు ఫ్రిడ్జ్లో.
హోంవర్క్ ఎట్లా అంటూ మరి నేను అప్పుడు వచ్చి అడిగాను కదా.
ఏంటిది
హోంవర్క్ చేయలేదా మ్యాథ్స్
ఎవరు చేయలేదు?
స్కూల్లో టీచర్
అదే మరి వానికి కూడా చేయలేదు.
స్కూల్లో కొత్త హోంవర్క్ అంటే మేము చెప్తాం. నా అయితే తప్పు కాదు, టీచర్ ఫస్ట్ క్లాస్ రాగానే హోంవర్క్ ఉందని చెప్పింది కదా, డైరీ రాయంగానే ఫస్ట్ క్లాస్ ఒకటి డిస్ట్రిబ్యూట్ చేసింది, హోంవర్క్ డిస్ట్రిబ్యూట్ చేయలే. అది ఎవరు డిస్ట్రిబ్యూట్ చేసారు అంటే క్లాస్ వర్క్ నా దగ్గరికి చెప్పలే, వేరే వాళ్ళకి చెప్పింది. క్లాస్ వర్క్ డిస్ట్రిబ్యూట్ చెప్పండి, సాక్షికి చెప్పింది.
ఇలా ఏం కారణమ్మా?
పప్పు
ఎర్రపప్ప.
ఉప్పు వేయన్నా?
ఈ చార్జర్ ఎక్కడిదమ్మా?
నీది బ్లూటూత్ వైరా ఏదో అది దరిద్రంగా దొరికింది మొన్న, మంచి స్పీడ్ ఎక్కుతుంది పోయి అది.
బ్లూటూత్ కేబుల్.
నా ఫోన్ ఈ మధ్య కాలంలో ఎప్పుడు 100 ఛార్జింగ్ చూడలే, ఇయ్యాలనే చూసిన, అంత మంచిగా ఎక్కుతుంది.
చార్జర్లు ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. సీఫిన్ చార్జర్లు, డబుల్ సైడ్ సీఫిన్ ఉంటుంది నా దానికైతే.
ఊరికే పంపిస్తుంది లలిత, వాళ్ళకి కావాలన్నాయి మనకు కావాలన్నాయి, ఇబ్బంది కదా.
నేనంటే బండిలో పెట్టుకుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు, కానీ ఇంట్లో నీకు ఇబ్బంది.
నీదంటే బండి ఉండే, నాకు పిల్లల ఫోన్ అయ్యా నా ఫోన్ అయ్యా.
దీనిలో పప్పులక పప్పు బాగుందని చెప్పి అది ఉడవదని చెప్పి చేస్తున్నా, నాకు తెలుసు.
తెలిసినాక ఎందుకు అడుగుతావు మరి, తెలియకుండా ఏమన్నా అడగాలి.
అంతే అంటావా?
అప్పు ఇది అయితే
ఓన్లీ మండే అప్పుడప్పుడే చేస్తుంటే కదా.
నువ్వు అది ఇవ్వంటే చిన్న చెంబు ఇవ్వంటే ఇవ్వకుండా గంత పెద్దది ఇచ్చి మొత్తం. చపాతి పప్ప రైస్ పెట్టవా? తినవా రైస్?
చూద్దాం అది తిన్నాం.
వద్దని మాత్రం అనవు.
పప్పు నాకు ఇష్టం కదమ్మా, మీరు ఎవరు తినరు కానీ నేను చాలా ఇష్టం కొద్ది తింటుంది. దీన్ని నూనె పెట్టారా పెంకకు? అది ఏది దానికి పీటకు?
ఎందుకు నూనె పెట్టి కాలుతుంది.
జొన్న రొట్టెలు జొన్న రొట్టెలు అంటే మనం తిందామా?
తినాలి, నాకు పెట్టరాదమ్మా జర కొంచెం ఏదన్నా ఒకటి నాకు మోపి. ఇంతకుముందు ఏదన్నా ఒకటి ఇస్తుంటివి.
నువ్వు ఏదంటావు కానీ నువ్వు దేనికి ఆగవు కానీ అన్ని మాటలే నీ.
ఏమాగా ఎందుకాగా చేసి పెడితే తిననా అమ్మ?
ఆగో ఇప్పుడు చపాతీనా అంటే తిన్నాక పెడదాం కానీ అంటలేవు. ఆగో అంతా గంతేని చేసుడు అయితే లేదు. నేను కూడా చక్కగా మళ్ళీ మధ్య వేటే అయినట్టున్నా.
ఏం కాలే, నువ్వేం పిక్కర్ కాకు.
కాలేదు,
ఒకప్పటికి ఇప్పటికి చాలా తేడా అయిపోయింది. రూపమే చేంజ్ అయిపోయింది నీది.
బాగా దొడ్డుండే ఫస్ట్ వీడియోలలో,
మరి
4 years కింద వీడియోలలో. చెప్పదు కదా
అల్లాన్ని తీయకలేదా?
కొద్దిసేపు ఈమెకు పోస్ట్ ఇచ్చింది అనమాట. ఈమె వేసి చూడురు ఫ్రెండ్స్ ఎట్లా వేస్తారు.
చేస్తుంది మంచిగానే. వేడి ఎక్కువ అయిపోతుంది.
ఓ చపాతీ చేస్తుంది మీకు.
చపాతీలు మాయేస్తుంది.
ఓన్లీ చపాతీలేనా?
ఓన్లీ చపాతీలు. పిండి ఇంత పలసగా జర పెద్దగా చేయాలి, ఇంకా కొద్దిగా పిండి పెట్టి పలసగానే వేసుకోవాలి కానీ జర పెద్ద పెద్దగా చేస్తే మంచిగా ఉంటాయి కదా.
చపాతీలు అయినాయా?
అవుతుంది.
ఏమి అట్లా చూస్తావు?
నువ్వేంది అట్లా చూస్తున్నావు, నేను చూస్తున్నా.
అంతేనా?
చిన్న చిన్న చపాతీలు చేస్తుందామండి ఏమంటే.
చదువుతున్నా మమ్మ.
బాగానే మండైంది.
డ్రెస్సింగ్ ఇప్పైపోయినాడు, బనీన్ షర్ట్ వేసుకో.